నమస్తే, నేను ప్రియా. Welcome to Nandyal media. ఈ నెల 23వ తేదీన అనంతపురంలో జరగబోయే దూదేకుల/నూర్ భాష ముస్లిం రాష్ట్ర కార్యవర్గ ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలి అని దూదేకుల/నూర్ భాష ముస్లిం సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఎస్ఎస్ బాజీ పిలుపునిచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా దూదేకుల/నూర్ భాష సోదరులు ఎదుర్కొంటున్న సమస్యలను మరియు రాజ్యాంగబద్ధంగా మనకు రావాల్సిన హక్కులను సాధించుకోవడానికి సమావేశం చాలా కీలకమని ఆయన అన్నారు. కావున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దూదేకుల/నూర్ భాష సోదరులు అధిక సంఖ్యలో హాజరై ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలి అని ఆయన పిలుపునిచ్చారు.
నూర్బాషా కుటుంబ సభ్యులందరికీ అస్సలం అలైకుం. నేను మీ ఎస్ఎస్ బాజీని. ఈ నెల 23వ తేదీన అనంతపురం జిల్లా అనంతపురంలో కళ్యాణదుర్గం రోడ్లో జేఎస్పీ కన్వెన్షన్ నందు నిర్వహించబోయేటటువంటి రాష్ట్ర నూర్బాషా కార్యవర్గ సమావేశం మరియు రాష్ట్ర నూర్బాషా కమ్యూనిటీకి సంబంధించి ఆత్మీయ సమ్మేళనం జరుగుతుంది. దీనికి సంబంధించి కార్యవర్గ సభ్యులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరూ కూడా విధిగా ఈ యొక్క కార్యవర్గ సమావేశానికి హాజరు కావాలి. అదేవిధంగా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనంలో కూడా పాల్గొని ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ యొక్క సమావేశంలో మన కమ్యూనిటీకి సంబంధించినటువంటి ప్రధాన సమస్యల మీద చర్చించడం జరుగుతుంది. దీని మీద అందరూ దృష్టి పెట్టి ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ, మరొక్కసారి మన రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఉందో 203/2019 నెంబర్ ఏదైతే ఉందో, ఈ యొక్క నెంబర్ సంబంధించి కార్యవర్గ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హాజరై ఈ యొక్క సమావేశాన్ని విజయవంతం చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను.